Hi friends, నేను మీ శ్రీదేవిని. అందమైన ప్రకృతిలో ఆహ్లాదకరంగా ఆడుకుందామని కాసేపు వచ్చేసాను నేను ఇలా. మరి ఈరోజు మనతో ఆడడానికి ముగ్గురు మహిళలు రెడీగా ఉన్నారండి. ఈ ముగ్గురు మహిళలకి కూడా ఒక ఒకలాంటి స్టోరీ ఉంది. ఎవ్వరికి కూడా భర్తలు లేరు. సో మీకు తెలుసు, ఎవరినైనా నేను ఎంపిక చేసుకున్నాను అంటే వాళ్ళ ఆర్థిక పరంగా నన్న వెనకబడి ఉండాలి, లేకపోతే ఆరోగ్యపరంగా నన్న వెనకబడి ఉండాలి. స్థితిగతులు సరిగ్గా లేకపోతేనే నేను అటువంటి ఫ్యామిలీస్ జోలికి వెళ్ళి వాళ్ళ పరిస్థితులను తెలుసుకొని వాళ్ళకి ఏదో ఒక రూపంలో సహాయం చేయటం అనేదే నా ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈరోజు నేను తీసుకొస్తున్న ముగ్గురు లేడీస్కి కూడా చాలా బాధాకరమైన విషయాలే ఉన్నాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన స్టోరీ, అందరిది ఒకలాగా ఉండదు, కానీ ఇంచుమించు దగ్గర దగ్గర పోలికలు ఉంటాయన్నమాట. సో ఈ ముగ్గురు మహిళలకి కూడా భర్తలు లేరు, సింగిల్గా లీడ్ చేస్తున్నారు పిల్లలతో పాటు. వీళ్ళు కష్టపడి పనిచేస్తేనే తప్ప వీళ్ళకి ఆహారం అనేది రాదు. వీళ్ళ పొట్ట కోసం, వీళ్ళు బ్రతకడం కోసం, వీళ్ళు బ్రతకడమే కాదు వీళ్ళ పిల్లల కోసం కూడా వీళ్ళే బ్రతికి సంపాదించి పెడితేనే తప్ప వీళ్ళకి కడుపు నిండదు. వీళ్ళ పిల్లలకి తోడు నీడ అన్నీ వీళ్ళే అన్నమాట. సో ఈ ముగ్గురులో మొదట ఎవరి చేత ఆడుద్దాం అనేది వీళ్ళ పేర్లు బట్టి డిసైడ్ చేద్దాం. మీ పేరు చెప్పండి.
తులసి మేడం.
టీ. మీ పేరు చెప్పండి.
ఎర్నమ్మ. ఎర్నమ్మ ఎర్నమ్మ.
ఎర్నమ్మ.
ఎస్ దేవుడమ్మ.
దేవుడమ్మ. డి. ఏబిసిడిలో ఫస్ట్ వచ్చే లెటర్ ప్రకారంగా చూసుకుంటే డి. నువ్వే రామ్మ ముందుకి. మీరిద్దరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. ఓకే, దేవుడమ్మ అయిన తర్వాత మీరిద్దరు ఓకేనా? పట్టుకోరా, ఆట తెలుసు కదా.
తెలుసు మేడం.
దేవుడమ్మ గేమ్ స్టార్ట్ అయ్యే ముందు దేవుడమ్మ యొక్క స్టోరీ కానీ వాళ్ళ ఇల్లు వాతావరణం కానీ ఒక్కసారి చూసేద్దాము ఎలా ఉందో. నమస్తే తల్లి, నీ పేరేంటమ్మా?
శంకర్ దేవుడు మేడం.
సొంకరే దేవుడమ్మ.
శంకర్ దేవుడమ్మ.
ఇల్లు మందేనా?
మందేనండి.
మా దేవుడమ్మ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
కార్తీక్, శంకర్ కార్తీక్ మేడం మా బాబు, మా అబ్బాయి.
మీ అబ్బాయి మీ అబ్బాయి ఇంకా
శంకర్ శ్రీవల్లి మా అమ్మాయి.
మీ పిల్లలతో మీరు ఉంటున్నారు. మీ ఆయన ఏరి?
మా ఆయన చనిపోయారండి.
చనిపోయారా? ఏం ఎలా చనిపోయారు?
టీబీ వస్తుందండి.
T B patient. ఎన్నాళ్ళ క్రితం చనిపోయారు?
దగ్గర ఐదు సంవత్సరాలు అయిపోతుంది మేడం.
ఐదేళ్ళు అయిపోతుంది. పిల్లలకి ఎంత వయసు? బాబుకి ఎంత వయసు?
బాబు పదమూడు మేడం.
పదమూడు. పాపకి పద్నాలుగు.
పద్నాలుగు మేడం.
పాప పెద్దది. ఓకే, ఐదేళ్ళు అవుతుంది. వాళ్ళ నాన్నగారు చనిపోయారు. మీ అత్తమామ చనిపోయారు.
చనిపోయారు మేడం.
మీ అమ్మ నాన్న
ఆడ మీ అమ్మ నాన్న ఉన్నారు మేడం.
ఎక్కడున్నారు?
అవతలేదు మేడం.
ఓకే, మీరు మీతో కలిసి లేరు, వాళ్ళు వేరేగా ఉంటున్నారు.
ముసలోళ్ళు వేరే ఉన్నారు మేడం.
మీరు ఎలా ఉంటున్నారు?
మా కామలీలో కోన్లు పెట్టా మేడం.
ఓకే,
కోన్లు పెడితే కోన్లు ఏం వచ్చిందనేసి ఇల్లు ఆల్రెడీ కట్టించుకున్నట్టు చూపించారు మేడం.
ఇల్లు ఆల్రెడీ కట్టేసుకున్నారనా? ఎవరు కట్టుకున్నారు? మీరే కట్టుకున్నట్టు. ఓకే, మీ పేరు మీద రావాల్సింది వేరే వాళ్ళు తీసేసుకొని కట్టుకున్నారా, అంతేనా? ఓకే.
కోన్లు రాలేదు. ఎంతమంది వాళ్ళంటే కూడా అడిగా పట్టించుకోవట్లేదు.
ఎక్కడ కట్టాను చూపించండి అని అడగాల్సిందిగా. కొన్ని డబ్బులైనా మీకు ఇచ్చారు ఎవరైనా?
డబ్బులు ఇవ్వలేదు మేడం.
మీరు ఎవరు కట్టుకున్నారని మీ అనుమానం?
మీకు బిల్లు పడిపోయింది, ఆల్రెడీ బిల్లు పడిపోయింది అనేసి అన్నారు మేడం. బిల్లు చూపించాను మేడం, అకౌంట్ చూపిస్తే బిల్లు పడలేదు మేడం.
సరే దేవుడమ్మ, నీ సమస్యను తర్వాత పరీక్షిస్తాను.
అయితే ఇది
ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి అనేది మా జనాలకు చూపించడం కోసమనే నిన్ను చూడడానికి వచ్చాను అనమాట. సింగిల్గా ఉంటుంది, వాళ్ళ హస్బెండ్ టీబీ పేషెంట్ చనిపోయారు, చిన్నపిల్లల తల్లి అనమాట. సో ఒంటరిగానే నివసిస్తుంది. నువ్వు డైలీ లేబర్ వర్క్ అంటే పని చేయడానికి వెళ్తావమ్మా? ఏ పని చేస్తారు మీరు?
పనిలోకి వెళ్తాను, కూలి పని మేడం. ఎవరైనా పనిలోకి పిలిస్తే వెళ్తాను మేడం.
వెళ్తారు. ఎంత ఇస్తారమ్మా రోజుకు మీకు?
రెండు వందలు మేడం, రెండు వందల యాభై అలాగ ఊర్లో రెండు వందలు మేడం.
ఓకే, అది ఈవిడ జీవనాధారం అయితే బయట పనికి వెళ్తే రెండు వందలు మూడు వందలు ఆ లోపు ఈమె జీవనాధారానికి పోషణ అనమాట.
డైలీ
సో డైలీ ఆమె సంపాదన అనమాట. డైలీ కూడా ఉండదు, నెలలో పదిహేను రోజులు ఇరవై రోజులు పనులు ఉంటాయి. పనున్న రోజు వీళ్ళ వెళ్ళాలి. వీళ్ళు వెళ్ళాలనుకున్న టైంలో ఒక్కొక్కసారి ఆరోగ్యం బాగాలేకపోతే వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు. సో అది వీళ్ళ జీవన విధానం అనమాట. ఏమే మంచి పని చేసావమ్మా.
పిల్లలు హాస్టల్లో వేస్తాను మేడం, వేస్తాను మేడం. బాబుని పాపని ఇద్దరిని తీసుకొని వెళ్తే బాగోలేదు మేడం, ఇద్దరు పేషెంట్లే.
ఇద్దరు పేషెంట్లు అయిపోయారా?
పాపకి థైరాయిడ్ వస్తుంది మేడం, బాబుకి ఏమి హాస్టల్ కాలు కాలిపోయింది మేడం.
ఓకే దేవుడమ్మ, మరి గేమ్ ఎంత బాగా ఆడి ఎంతమంది సంపాదించుకుంటుందో చూద్దాం.
ఇద్దరిని తీసుకొస్తాను.
సరే వెళ్ళొస్తాను తల్లి, మళ్ళీ కలుస్తాను.
నమస్తే మేడం.
సో చూసారు కదా ఫ్రెండ్స్, దేవుడమ్మ ఇల్లు, తన పరిస్థితి అదనమాట. మరి దేవుడమ్మ ఎన్ని గెలుచుకుంటుంది, ఎన్ని డబ్బాల్లో బాల్స్ వేస్తుంది, ఏవేవి ఐటమ్స్ గెలుచుకుంటుందో కూడా ఒకసారి చూసేద్దాము. మ్యాక్సిమం అన్నీ గెలుచుకోవాలని కోరుకుందాము. మెయిన్ మన కాన్సెప్ట్ ఏదైతే ఉందో, తన అవసరతలు ఏవైతే ఉన్నాయో వాటికి తగ్గట్టుగా కూడా మనం ప్లాన్ చేసేద్దాము. సో ఆడడానికి రెడీ అయినా దేవుడమ్మ? ఓకే, పిల్లలు బాగున్నారా?
బాగున్నాను మేడం.
ఎలా తెలుసు నీకు ఎక్కడున్నారు వాళ్ళు?
హాస్టల్లో ఉన్నారు మేడం.
మరి ఎలా ఉన్నారు నీకు ఎలా తెలుస్తుంది? హాస్టల్లో వేసేసారు.
ఫోన్ చేశాను మేడం, మొన్న చేశారు మేడం, పిల్లలు చేశారు.
ఎప్పుడు చేసావు? వాళ్ళే చేశారా?
అవును మేడం.
ఆహా. అయ్యో, ఒకసారి ముందు బోర్డులన్నీ చూసుకోవాల్సింది కదా, ఏవేవి ఎందులో వేయాలో ఐడియా ఉందా? ఇటు ఏమ్మా మీరు కూడా ఆడతారా మాతో పాటు? కళ్ళకు గంతలు మీకు కూడా కట్టాలా? మెడలో వేసుకుంటారా, విజిలేస్తారా? సరే, అవి ఎవరు కాదు కుక్కలు, ఓకేనా? అమ్మ నీకు ఒక చిన్న క్లూ ఇస్తున్నాను రా, ఓకేనా?
చెప్ చెప్పండి మేడం.
నువ్వు ఎంతసేపు ఫస్ట్ ఫస్ట్లో కుడి చేతి వైపు ఫోకస్ చేయి. అంటే నీ కుడి చెయ్యి ఇది, నేను కుడి చెయ్యి ఎడం చెయ్యి ఇది అంటాను.
అవును మేడం.
కొంచెం ఐడియా పెట్టుకొని గేమ్ స్టార్ట్ చేయండి, ఓకేనా తల్లి?
అవును మేడం. సరే
అమ్మ నీకు ఇస్తున్నాను time one and half minute అమ్మ. ఈ వన్ అండ్ హాఫ్ మినిట్ ఎన్ని డబ్బాల్లో బాల్స్ వేస్తావో అన్ని ఐటమ్స్ కూడా నీకే తల్లి.
సరే మేడం.
నీ అదృష్టాన్ని పరీక్షించుకో.
సరే మేడం.
మీ పిల్లలు పండగకు వచ్చేసరికి నీ ఇంట్లో అన్నీ నిండుకొని ఉండాలి, ఓకేనా?
సరే మేడం.
ఏ ఐటమ్ ఇది లేదు అది లేదు అనుకోకుండా అన్నీ కొదువై ఉండాలన్నమాట.
సరే
రెడీ స్టార్ట్, విజిలేసేనా? స్టార్ట్. కంగారు పడకు, ఫస్ట్లో కంగారు పడకున్నా నీ కుడి చేతి వైపు రెండు మూడు అడుగులు వేసుకుంటే నిదానంగా వెళ్ళు. ఆగిపో ఆగిపో, వెరీ గుడ్. తోసికు డబ్బాల్లే, ఓకే. అలా కుడి చేతి వైపే మ్యాక్సిమం ఫోకస్ చేయి కొంతసేపటి వరకు. కుడివైపు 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 వెళ్ళిపోమ్మా, వెళ్ళిపో, కుడివైపు అలా వెళ్ళిపో, కుడివైపు రా, వెళ్ళు, అలా ముందుకెళ్ళు, అలా వెనకరా వెనకరా, నాలుగు అడుగులు వెనకరా, రా వెనకరా, కుడివైపు వెళ్ళు, కుడివైపు.
కుడివైపు. అదే పోనీ పర్లేదు, నేను తీసుకుంటాను, నేనున్నానుగా, నేను తీసుకుంటాను. అమ్మ మీ ఎడం వైపు వెళ్ళిపో, ఎందుకైనా మంచిది. ఎడం వైపు వెళ్ళ, అలా ఎడం వైపు వెళ్ళిపో, ఎడం వైపు వెళ్ళిపో. కొంచెం ముందుకు వచ్చి. అమ్మయ్యా వెరీ గుడ్. అమ్మయ్య మెయిన్ మెయిన్ టార్గెట్ అయిపోయింది. ఇప్పుడు నీకు నచ్చినట్టు ఆడేసుకో. అటు కాదు అటు కాదు, వెనక్కొచ్చి వెనక్కొచ్చి అలా వెనక్కొచ్చి ఎడం చేతి వైపు వెళ్ళిపో. ముందుకెళ్ళి ఇంకొంచెం రెండు అడుగులు ముందుకు. ఎడం చేతి ఎడం చేయి ఎడం చేయి వాడుకో. నా వాయిస్ వినుకుంటూ వచ్చి అలా రా. అదే అంతే అంతే అదే స్పీడ్తో రా. టైం అప్. దా వచ్చే. ఓ సారీ, వచ్చి అనడానికి నువ్వు మామూలు మనిషి కాదు కదా, కళ్ళకి గంతలు కట్టేశాను కదా. సో సారీ. సూపర్ అమ్మా, మ్యాక్సిమం నా మాటలు నువ్వు అర్థం చేసుకొని బాగానే ఆడావు, ఉన్నంతలో బాగానే ఆడావు. ఏ ఎక్కడెక్కడ బాల్ వేసావు వెతికి తెచ్చేసి నీకు ఐటెం చెప్తాను.
చెప్పండి.
నువ్వు వంట నూనె, డబ్బులు, బియ్యం ఇరవై ఆరు కేజీలు అవన్నీ గెలుచుకున్నావు. వీటన్నిటితో పాటు డబ్బులు కూడా గెలుచుకున్నావు. నీకు డబ్బులు ఎంత వస్తే నీకు హ్యాపీ?
ఎంత వచ్చినా పర్లేదు.
ఎంత వచ్చినా పర్వాలేదులే, అది కాదు వంద రూపాయలు వంద రూపాయలు ఇస్తే బాగుంటుందా, ఐదు వందలు ఇస్తే బాగుంటుందా, అట్లా ఎంత వస్తే నీకు హ్యాపీ? ఐదు ఐదు వందలు వస్తే హ్యాపీ.
ఐదు వందలు
ఏం చేస్తావు ఐదు వందలతో?
తింటాం మేడం. ఇంట్లో బత్యం ఇంట్లో బత్యం కూరగాయలు కూరగాయలు ఏమి లేవు మేడం.
ఏం తింటావు? ఇంట్లో ఏమేమి ఉన్నాయి ప్రజెంట్? కూరగాయలు ఎట్లేవు? కూరగాయలకు వస్తే చాలు నీకు.
పిల్లలు చదివించుకుంటాను మేడం.
ఎన్ని డబ్బులతో?
అంటే ఫీజు అది కట్టించుకొని చదివించుకుంటాం మేడం.
అదే అంటున్నాను, ఎంత వస్తే నీకు హ్యాపీ?
ఐదు వేలు మేడం.
ఐదు వేలు. ఐదు వందల నుంచి ఐదు వేలకు పెరిగిపోయిందా? ఐదు వేలు వస్తే హ్యాపీ. ఏం చేస్తావమ్మా ఐదు వేలతో?
అవును మేడం. ఇంటి పని చేసుకుంటాం మేడం. ఇంటి పని మేడం.
ఇంటి పని చేసుకుంటానంటావు. ఓకే, సో నువ్వు గెలుచుకున్నావు, అన్ని డబ్బాల్లో వేసావు, డబ్బులున్న డబ్బాలో కూడా నువ్వు బాల్ వేసావురా, కానీ ఎంత వచ్చిందో నాకు తెలీదు. అబ్బా ఏమి నువ్వు కోరుకున్నంత రాలేదే.
చెప్పండి మేడం. పర్వాలేదు మేడం.
రెండు వందల రూపాయలు వచ్చాయి, రెండు వందల రూపాయలే వచ్చాయి. డల్ అయిపోయావే.
పర్వాలేదు మేడం.
ఏం చేస్తావు రెండు వందలతో?
కూరగాయలు
కూరగాయలు కొనుక్కుంటావు. సరే అయితే కొనుక్కో, కూరగాయలు కొనుక్కో. కొండమ్మ గెలుచుకుంది రెండు వందల రూపాయలు. ఓకేనా? రెండు వందల రూపాయలే.
క్లాప్స్ కొట్టండి. రెండు వందలతో కూరగాయలు కొనుక్కుంటుందట. మరి ఇంటి పని చేస్తానన్నావు?
వస్తే చేస్తాం అనుకుంటున్నాను మేడం, నమ్మకం మీద.
సరే అయితే వచ్చి వచ్చాయి. నువ్వు గెలుచుకున్నావు ఐదు వేల రూపాయలు.
Thank you madam.
ఐదు వేల రూపాయలు నువ్వు గెలుచుకున్నావు. చక్కగా ఇంటి పని చేసుకొని మిగతా డబ్బులు పిల్లల ఫీజుకు ఏదో అన్నావు కదా, వాడుకోండి, సరేనా? దేవుడమ్మ గారు, ఈ గేమ్ అయిపోయింది. ఇంకొక ఆట కూడా ఉంటుంది, అది ఆడద్దామా? రండి. ముగ్గేసాం, ముగ్గులో రెండు చైర్లు వేసాం, ముగ్గురు చేత ఆడేస్తున్నాను. వీళ్ళు ఆల్రెడీ ప్రైజ్ మనీ గెలిచేసుకున్నారు కాబట్టి ఓన్లీ ఫుడ్ ఐటమ్స్ మాత్రమే మీకు ఇస్తున్నానమ్మా, ఓకేనా? ఎవరికి ఏది రాలేదో చూసి అది మీకు ఎంపిక చేసి పెడుతున్నాను. మీ ముగ్గురు నాకు సమానమే. Okay, audio ready? Okay Tulasi, Devudamma, Ernamma. Okay ready అమ్మ, నేను విజిలేస్తాను, స్టార్ట్ చేయండి. మళ్ళీ వేసినప్పుడు మీరు ఆగిపోవాలి, అక్కడ వచ్చి కూర్చోండి, సరేనా? పరిగెట్టు. వావ్, దేవుడమ్మ వచ్చే పక్కకి. చాలా బాగా ఆడావు నువ్వు. చీర గెలుచుకున్నావు, పప్పు గెలుచుకున్నావు, వంట నూనె గెలుచుకున్నావు. ఓకే, త్రీ ఐటమ్స్ గెలుచుకున్నావు. ఇస్తాను పదండి. పంచదార గెలిచావు. ఓకే, పెద్ద సంచి తెచ్చింది పంచదార, చింతపండు, పచ్చడి డబ్బా. ఓకే, పప్పు గెలుచుకున్నావు, ఆయిల్ గెలుచుకున్నావు. ఏం చేస్తావు? బా, పండగ పండగ వచ్చింది కదా, పండగకి బాగా చేసుకుంటారా?
వంట పండగ మేడం. అవును చేసుకుంటాం, తీసుకొస్తాం,
పిల్లలు పిలుచుకొస్తారా? చీర పండక్కి చీర కట్టుకుంటావా?
కట్టుకుంటాం మేడం.
బాగుందా చీర?
బాగుంది మేడం.
ఇవి కవర్తోనే తర్వాత పెట్టుకోండి. సరే, ఈ సోప్ ఒకటి తీసుకో ఎక్స్ట్రా, ఎందుకు ఇవ్వాలనిపించింది. నీట్గా స్నానం చేసి ఫ్రెష్గా ఉండండి పండక్కి.
సరే మేడం,
అండ్ తల్లి నువ్వు గెలుచుకున్నావు ఐదు వేల రూపాయలమ్మా, ఐదు వేల రూపాయలు కూడా తీసుకో. ఓకే, ఈ ఐదు వేలతో ఏం చేస్తానన్నావు?
ఇల్లు పని చేస్తాను మేడం.
ఇంటి పని చేసుకుంటావా? సరే, దాచుకోండి, ఆ డబ్బులు దాచుకోండి. అక్కడ బియ్యం బస్తా ఉంది, అది కూడా తీసుకుని వెళ్ళిపోండి.